రవణమ్మ గారి కుమార్తె లాలుకు తల్లి అయినటువంటి వేణు వేణును జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతికి ప్రభువుని విశ్వసిస్తే దేవుని బిడ్డలు అంటారు, విశ్వాసులు అంటారు. మనం ఒకవేళ ఎంత విశ్వాసులమైనా, ఎంతగా మనం మన జీవిత గమనములో, మన యొక్క యాత్రలో ఎన్ని గొప్ప కార్యాలు చేయగలిగినప్పటికీ కూడా, ఒకవేళ చెయ్య చెయ్యలేకపోయినా కూడా మరణం అనేటువంటిది తథ్యము అనేటువంటిది ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కీర్తనల గ్రంథంలో ఎనభై రెండవ అధ్యాయంలో ఏడవ వచనం, ఆరు ఏడు వచనాలు చూద్దాం. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. అయినను ఇతర మనుష్యులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు, అధికారులలో ఒకడు కూలినట్లు మీరును కూలుదురు. కొంతమంది అంటారు, దేవుణ్ణి నమ్ముకుంటే జబ్బు ఎందుకు వచ్చింది, దేవుణ్ణి నమ్ముకుంటే సావు ఎందుకు వచ్చింది? అలా రాదని ఎక్కడైనా బైబిల్లో ఉందా? ఎవరైనా మభ్య పెడుతున్నారా? అసలు సమాచారం కాకుండా వేరే సమాచారం మనం ఏమైనా వింటున్నామా? ఆలోచించాలి. సాధారణంగానే ఎవరైనా చనిపోయినప్పుడు ఏడ్చేటప్పుడు ఏమంటారంటే, అయ్యో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావా, నాకు అన్యాయం చేసేసావా. తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, కుమారుడు అవ్వచ్చు, కుమార్తె కావచ్చు. అది అన్యాయం అని అనరు. వాక్యంలో దేవుని యొక్క పరిశుద్ధ నామంలో తొంభై కీర్తన మనం చాలాసార్లు చదువుతాం. తొంభై కీర్తనలో నరులారా తిరిగి రండని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నరులారా తిరిగి రండని తొంభై అధ్యాయము మూడవ వచనం కానీ చూస్తే, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. ఎవరైనా సరే భక్తులు, భక్తిహీనులు, గొప్పవాళ్ళు, పేదవాళ్ళు, సేవకులు, విశ్వాసులు, ఎవరైనా సరే వెళ్ళాలి కదా. వెళుతున్నప్పుడు మనం ఎంతో దుఃఖాన్ని సలుపుతాం, ఎంతో వేదన పడిపోతాం. అయ్యో ఇంకేముంది, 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 దేవుడు అన్యాయం చేసేసాడు అనే వాళ్ళు కొంతమంది. సరే అన్యాయం చేశాడు అనుకుంటే మనం ఏడుస్తూ ఉంటే, నెత్తి నోరు బాదుకుంటా ఉంటే దేవుడు కనికరించేసి ఆ చనిపోయిన వ్యక్తి కనుక లేచి కూర్చుంటే, లేదు బాబు, లేదమ్మా, ఏ అన్యాయం జరగలేదు, నువ్వు ఏడ్చావు, నేను వచ్చేసాను. నిజంగానే జరిగిన సంఘటనలు నాకు చెప్తాను. ఓ సంఘంలో విశ్వాసులు చాలా మంచోళ్ళు, ప్రార్థనా పరులు, సేవకుడు ఎంత చెప్తే అంత వినేవాళ్ళు. కానీ ఆ సేవకుడికి జబ్బు చేసింది. జబ్బు చేస్తే కొంతకాలానికి బాగా మూలపడ్డాడు ఆయన. విశ్వాసులు మాత్రం ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండేవారు, సహకరిస్తూనే ఉండేవారు, ఏడుస్తూ ఉండేవారు. మా మీ దాసుణ్ణి, మా దైవ సేవకుణ్ణి మాతో ఉంచునైనా అని. కానీ ఎంత వీళ్ళు ఏడ్చినా కూడా ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత వీళ్ళు ఏడు పాపల, నాయనా నీ సేవకుడు మాతో ఉంటే మేము ఆత్మీయంగా వృద్ధి నొందుతాం, మాకు ఇంకా కొంతకాలం కావాలి అని ఒకరోజు రెండు రోజులు కాదు సుమా, మూడు రోజులు ఏడ్చారు. ఎవరు ఇళ్ళకల్లా. ఊళ్ళో వాళ్ళు వచ్చి అంటున్నారు, ఏంటి మీకు ఈ పిచ్చా, ఆయన తీసుకెళ్లి పాతి పెడితే మిగతా వాళ్ళు కాస్తంత భోజనాలు వండుకుంటాం, మేము పనులకి వెళ్తాక లేకుండా చేసేసారు అని వాళ్ళు తిడుతుంటే, ప్రభువా మాకు కావాలి మాకు కావాలని ఏడిస్తే మూడో రోజులు లేచి కూర్చున్నాడు. కూర్చుని ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? నన్ను ఎందుకు రప్పించారు మీరు? నేను సుఖంగా బ్రతుకుతున్నాను, సుఖంగా ఉన్నాను, దేవుడి దగ్గర ఎంతో సౌఖ్యమైన పరలోకంలో ఉన్నాను. మీ ఆర్తనాదాలు విని ప్రభు బాబు ఎన్నైనా వాళ్ళు పట్టిందే పట్టు ఉడుతులేదు, నేనేదో అన్యాయం చేసేస్తాను అనుకుంటున్నారు, వెళ్ళినైనా అని పంపించాడు. నేను అక్కడ ఉండిపోతే నాకు బాగుంది, ఈ మాయలోకంలో ఏం బ్రతుకుతాం అంటే, లేదా గారు మీరు ఉండాలి, మీ వలన అనేక ఆత్మలు వెలిగించబడతాయని చెప్పేసి వాళ్ళు బ్రతిమాలారు కానీ పారిపోలే. మరి ఒకవేళ వేణు చనిపోయిన రోజునే మరి ఏడ్చారు కదా, అవి లేచి కూర్చుంటే ఉంటారు అక్కడ? ఉంటారా? ఎందుకంటే మనం ఏడిస్తే మన తృప్తి ఉంటుందనా, లేకపోతే ఓదార్పు జరుగుతుందనా? ఓదార్పు అలా లేదు. ఒకటో దశలోని పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఏడుపులో లేదు ఓదార్పు. మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి. ఓదార్పు, సంతృప్తి, గర్భశోకము, లేకపోతే పుత్రశోకము, మాతృమూర్తి శోకము, ఇవన్నీ ఎక్కడున్నాయి అంటే అది తీర్చడానికి దేవుని వాక్యములోనే తప్ప మరెక్కడా ఉండదు.
కొంతమంది వాక్యం చెప్పేటప్పుడు కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళిపోలేదు, ఇక్కడిక్కడే తిరుగుతుందండి. నేను కూడా ఈ ఊర్లో అలాంటి మాట్లాడిన వాళ్ళు, పిచ్చి మాటలు వాళ్ళు విన్నాను. చచ్చిపోయిన వాళ్ళు ఇక్కడెక్కడ తిరిగితే బతుకున్న వాళ్ళు ఉండరు. చచ్చిపోయిన వాళ్ళని ఎలా పిలుస్తున్నాడు దేవుడు? మనుషులు ఒక్కసారి మృతులందు వల్ల నియమింపబడిన ఆ మీదట తీర్పు జరుగును. మన్ను అయినది వెనకటి వలె మన్నగును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. వాక్యాన్ని వదిలి ఏవో మాట్లాడకూడదు, వాక్యమే మాట్లాడాలి, వాక్యమే మాట్లాడాలి. ఆ సేవకుడు మరి కొన్ని సంవత్సరాలు బతికాడు. మరి వేణు కనుక తిరిగి వస్తే బ్రతకనిస్తారా ఏడ్చినందుకు? కాబట్టి అది జరగని పని. ఆ మహాభక్తులు మూడు రోజులు ఉపవాసం ఉన్నారు. మూడు నిమిషాలు, మూడు గంటలు ఉపవాసం, మూడు మూడు నిమిషాలు ఉపవాసం ఉండలేము మనం. వేణుని గురించి చెప్పాల్సి వస్తే, వేణు దేవుణ్ణి నమ్ముకుంది, బాప్తిసం తీసుకుంది. తనకున్న కొన్ని పరిస్థితుల వలన ఇంటికే పరిమితం అయిపోయింది. తన కుమార్తెను కలిగి ఉంది. కుమార్తె గురించి బెంగపడింది. చనిపోయే ముందు కొన్ని మాటలు చెప్పడం జరిగిందని విన్నాం. జాగ్రత్తగా ఉండమని అప్పగింతలు చేసి వెళ్ళడం జరిగింది. మంచిదే, బిడ్డకు మంచి భవిష్యత్తు కావాలి, తల్లి యొక్క ఆశయం నెరవేరాలి. అందుకోసం మనం ప్రార్థన చేయాలి. ఆమె చిక్కి శల్యమైపోయింది. వైద్యం చేయించినా, మందులు వాడినా తిండి వెళ్ళని పరిస్థితి అయిపోయింది. ఏదో ఒక రూపంలో దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారండి. మనం కాదంటానికి ఆ సాధ్యం కాని రీతిలో ఏదో రూపంలో వెళ్ళిపోతారు. కొందరు యాక్సిడెంట్లలో, గుండెపోటుతో, ఊపిరితిత్తుల వ్యాధులతో, కిడ్నీల వ్యాధులతో, జ్వరాలతో, అనేక రకాలుగా దేవుని పిలుపు ఉంటుంది. నీవు నేను మనమందరము ఏదో ఒక రోజున వెళ్ళాల్సిందే. అందుకే సమూయేలు రెండవ గ్రంథంలో పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనములో మనమందరము చనిపోదుము కదా, నేలని వలికిన మీదట మరలా ఎత్తలేని నీటిలాగా ఉంది. అడవి పువ్వు అంటాం, అడవి గడ్డి అంటాం, నీటి బుడగ లాంటి జీవితం, ఆవిరి వంటి జీవితం, స్వల్పమైన వాటితో పోల్చడమైనది. ఘనత నుండి నుండి మనుషుడు నశించు మృగమును పోలి ఉంటాడని. చని బ్రతుకున్న సేపే భోగభాగ్యాలు. అందుకే భక్తులు అన్నారు, మనులున్నా మాన్యాలున్నా సిరులున్నా సంపదలున్నా మహోన్నతుడు లేకుంటే నీ వారు సున్నా వట్టి సున్నా.
మాయ సిరులు ఎన్నున్నా, భోగభాగ్యాలు ఎన్నున్నా, మహోన్నతులు లేకుంటే వారు సున్నా, వట్టి సున్నా. ఇలాగున ప్రభు ఉంటే ఆ సున్నాకు విలువ కలుగుతుందని వాక్యం బోధిస్తుంది. మన మాటలతో ఎవరిని మెప్పించలేము. ఎవరినైనా తృప్తిపరచాలంటే వాక్యంతో తృప్తిపరచాలి. అంతటా ప్రభువు నందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయుము అని పరలోకము నుండి ఒక దూత చెప్పగా వింటినని పత్మాసు ద్వీపంలో యోహాను ఒంటరిగా ఉన్నప్పుడు దర్శనంలో చూశాను. ఆ దూత స్వరం విన్నాను. ప్రభు జన్మించింది మొదలుకొని ఇప్పటి వరకును ప్రభు రాకడ వరకును ఆయన యందు మృతి నొందాలి, ఆయనను విశ్వసించి మృతి నొందాలి, లోక భోగాలకు వ్యతిరేకంగా మృతి నొందాలి, లోక సౌఖ్యాలకు వ్యతిరేకంగా కష్టించి శ్రమతో శ్రమపడి శ్రమటోడ్చి పని చేయాలి దేవుని కొరకు. బంధువులు తిట్టినా, స్నేహితులు తిట్టినా, ఎవరు ఏమన్నా సరే ఓర్చుకో, ఆయన పాదాల దగ్గర నేర్చుకో. ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఆయన పిలుపు ఇది, దేవుని పిలుపు, యేసు క్రీస్తే ఆ పిలుపు. ప్రియులారా, మనం అనుకుంటాం మనం ఇంకా బ్రతుకుతామని, ఉట్టు కట్టుకుని ఊరేగుతామనుకుంటాం. బ్రతుకుట మన చేతిలో లేదు, చనిపోవటం కూడా మన చేతిలో లేదు. బ్రతుకుతే బ్రతుకుతాం, ఆయన తీసుకుపోతే వెళ్ళాలి, వెళ్తాం. దీనికి మనం వక్ర భాష్యాలు చెప్పాల్సిన పని లేదు. మరణం మీద అధికారి ఆయన. పాతాళము అగాధ కూపము యెహోవా కనబడతాయట. మనం చూస్తామా? చూడలేం. దేవుని రాజ్యం కూడా మనం చూస్తామా? చూడలేం. మరి ఎప్పుడు చూస్తాం? పెట్లు పెట్టి తెలిపోతామా? లేదు, లేదు. మరి ఎట్లా వెళ్తామంటే దేవుని చిత్తానుసారంగా భూలోకంలో జీవించి నిందలు, అవమానాలు, వ్యాధులు, బాధలు, బలహీనతలు భరించి కష్ట నష్టాలకు ఓర్చుకుని ప్రభు పిలుపుకు వెళ్ళాలి.
లాజరు ఎంత బాధపడ్డాడు వ్యాధులతో, కురుపులతో, కుక్కలు నాగుతూ ఉండేవి, మనుషుల దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. ఎంగిలి ఆహారం తినేవాడే తప్ప శ్రేష్టమైనటువంటి పదార్థాలు తినలేదు. ఒకటే మాట, మనము బ్రతికినను చనిపోయినను ఆయన వారమై ఉన్నాము అనేది ఆయన యొక్క లెక్క. కాబట్టి ఇక్కడ వేణు అవ్వచ్చు, రేపొద్దున అదే పరిస్థితి నాకు కావచ్చు, లేదా నీకు కావచ్చు. మరణము చూడకుండా బ్రతికే నరుడు ఎవరు? అర్థం కాలేదు చాలా మందికి. దేవుడిని నమ్ముకుంటే చచ్చిపోరు అనుకుంటున్నారు. ఎవరు చెప్తున్నారు? దేవుడిని నమ్ముకుంటే జబ్బే రాదండి. ఎవరు చెప్తున్నారు? జబ్బులతో ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులైనటువంటి భక్తులు లేరా? ఎలీషాకు మరణకరమైన రోగం వచ్చింది, గొప్ప ప్రవక్త. పేతురు అత్తగారికి జ్వరం వచ్చింది, ఆయన గొప్ప అపోస్తులుడు. ఎంతో మంది వ్యాధులతోను, బాధలతోను, ఇబ్బందులతోను, ఇరుకులతోను, సమస్యలతో నువ్వే కావాలి యేసయ్యా. వ్యాధి బాధలలో, వ్యాధులో, బాధలలో, కష్టాలలో, కన్నీటిలో ఓర్పునిచ్చినావు, ఓదార్పునిచ్చినావు, నాకు దారి చూపినావు యేసయ్యా. నీవే నా ఆశ్రయం, నీవే నా రక్షణ శృంగం. నేను నీ కొరకు బ్రతుకుతాను, నీ కొరకు చనిపోతాను. ఇదే మన నినాదం. మనం లాలుకు మంచి జీవితం, మంచి భవిష్యత్తు, మంచి విద్య కావాలి. తన అల్లి తన తల్లి ఆశ నెరవేర్చబడాలని మాత్రం మనం ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. ఈ రోజున ఇక్కడ అనేకులు ఉన్నాం. ఈ రోజున కొందరు దేవుని మాటలు వినిపిస్తున్నటువంటి వారు ఉన్నారు. నీవు చెప్పినా, నేను చెప్పినా, ఇంకొకరు చెప్పినా ఒకటే మాట, దేవుని పిలుపుకి మనం లోబడి వెళ్తాం. దేవుడు నమ్ముకున్నంత మాత్రం చేత మరణం మన నుంచి తప్పించుకుని వెళ్ళదు. కూడా ఆమె యొక్క కుమార్తె కోసం ప్రార్థన చేయండి, తన తల్లి తోబుట్టుల కోసం ప్రార్థన చేయండి. వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. అంతేగాక దేవుని చిత్తాన్ని గ్రహించే ప్రతి ఒక్కరూ కూడా గొప్ప శ్రేష్ఠులవుతారు. దేవుడు అందరినీ బలపరిచి దీవించి కాపాడునుగాక. ఆమేన్.